పెద్దయ్యగుట్ట వద్ద మోదెల కళాబృందం. దండేపల్లి మండలంలోని పెద్దయ్యగుట్ట వద్ద మోదెల గ్రామ భజన భక్త మండలి కళాబృందం కమిటీ పెద్దయ్య దేవుని దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా పెద్దయ్య దేవుని వద్ద భక్తుల కొరకు మోదెల కళాబృందం పలు నాటకాలు ప్రదర్శించి భక్తులు ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా మోదెల గ్రామం కళాబృందం వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం పెద్దయ్య దేవుని గుట్ట వద్ద వచ్చి పెద్దయ్య దేవునికి నైవేద్యాలు సమర్పించి తమ బృందం మొక్కులు తీర్చుకొని నాటకాలు ప్రదర్శిస్తానని తెలిపారు. మోదెల గ్రామ ప్రజలు, రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని, రైతులకు పంటలు బాగా పండాలని మొక్కులు చెల్లించుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో మోదెల గ్రామ భజన భక్త మండలి కళాబృందం కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఆ వెనక అంటుతుంది నాకు భయం మనకి. ఆ వెనక పెద్ద దీపాలు పెట్టి.
ఆ కష్టమును చూసుకుంటూ ఇంత దగ్గరికి వచ్చిన వాళ్ళు మాకు ఎంతో ఆనందం అనిపించింది. మీరు ఆ కష్టమును చూసుకుంటూ ఇంత దగ్గరికి వచ్చిన వాళ్ళు మాకు ఎంతో ఆనందం అనిపించింది.
రార పాండు కుమారులారా, రార మురముదవా.
మీరు.
రార పాండు కుమారులారా, రార మురముదవా.
మురళి పాట ఒక్కసారి వాయించు నోట.
మరి ఈనాడు పెద్ద దేవుని దగ్గరికి మోదెల గ్రామం నుంచి, లక్షెట్టిపేట మండలు మోదెల గ్రామం నుంచి మరి భజన భక్త మండలి మేము మా యొక్క బృందం అంటే కళాకారుల బృందం అటువంటిది మేము కొంతవరకు కొన్ని నాటకాలు మరి భజన కార్యక్రమాలలో పాల్గొంటూ మరి ఈరోజు ఈ యొక్క పెద్ద దేవుని దర్శనానికి వచ్చి మా యొక్క సంతోషంగా ఆ యొక్క దేవుని సన్నిధిలో చిన్నగా భజన కార్యక్రమం చేసుకోవాలన్నటువంటి మా యొక్క సంతోషం కొద్దీ మా సంకల్పంతో మరి మోదెల గ్రామం నుంచి మరి కళా బృందం మేము వచ్చినాము. అదేవిధంగా ఈ యొక్క పెద్ద దేవుడు కానీ చిన్న దేవుడు కానీ మరి రైతులకు మరి మంచి పంటలు పండించి మరి ఐశ్వర్యాలు కలగాలని చెప్పి మా యొక్క మోదెల గ్రామానికి కాకుండా మరి మండల వైజ్గా కానీ మరి ప్రతి ఒక్క రైతుకు మంచి పంటలు పండి మంచి ఫలితాలు రావాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ యొక్క దేవుని ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి మేము అందరం కలిసి రావడం జరిగింది. ఈ యొక్క మాకు చాలా సంతోషంగా ఉన్నది. మరి ఈ యొక్క పెద్ద దేవుని కాడికి మరి ఇప్పుడే కాదు, మేము ప్రతి సంవత్సరం కూడా మా మోదెల నుంచి మేము వస్తాము. అదేవిధంగా రైతుల నుంచి కాకుండా మరి ఇలా మేము బృందం తరపున వచ్చినాం. ఈ యొక్క కార్యక్రమానికి మరి నా తోటి అటువంటి మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ సుఖ శుభాభివందనాలు తెలుసుకుంటూ సంతోషంగా చాలా సంతోషం అనిపిస్తుంది. మరి ఈ యొక్క భజనను మేము సాయంత్రం వరకు మరి కొనసాగిస్తామని చెప్పి సంతోషం వ్యక్తం చేస్తున్నాం.